హాయ్ అండి, welcome back to Life and Living channel. నేను కొబ్బరన్నం చేస్తున్నానండి. నేను ఇది మొన్న కార్తీక మాసంలో తీసిన వీడియో అండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇది కార్తీక మాసంలో దేవుడికి కొబ్బరికాయలు కొట్టి ఉంటాం కదండి, అవన్నీ వేస్ట్ చేయకుండా నేను కొబ్బరన్నం ప్రిపేర్ చేసుకున్నాను. దానికి ముందు ఒక కుక్కర్ గిన్నె తీసుకున్నాను, రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్నాను, వన్ స్పూన్ ఆఫ్ గీ వేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే కొబ్బరిలో ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదండి. ఇప్పుడు మనం స్పైసెస్ అన్నీ వేసుకుందాము. ఈ ఫ్రై అయ్యాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ అండి, నేను బఠానీ, ఆలు అండ్ బీన్స్ తీసుకున్నాను. ఇవి తక్కువ మోతాదులోనే తీసుకున్నానండి, ఎక్కువ వేసామా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను. ఇది ఫ్రై చేసుకున్నాక పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకున్నాక ముందుగా పక్కన వేరే బాండిలో నేను ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకున్నానండి. ఒకసారి ఒకసారి కలుపుకుందాము. కొబ్బరి నుండి కొబ్బరి పాలు తీసానండి. ఇది వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి one and half glass milk add చేసుకోవాలి. నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నానండి, మూడు గ్లాసుల మిల్క్ తీసుకున్నాను. ఈ బాయిలింగ్ స్టేజ్లో ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకొని కలుపుకోవాలండి. ఇవి రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఈ కొబ్బరి అన్నాన్ని నాన్ వెజ్తోని, చికెన్తో బాగుంటుంది, పన్నీర్ కర్రీ are raita ఏదైనా వాట్ ఎవర్ బాగుంటుందండి. ఇది కూడా ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. Please do subscribe and thank you.